కేసీఆర్కి అసలు రాజకీయాల్లో ఉండడం అనేది ఇష్టం లేదనేది మాకున్న సమాచారం కేసీఆర్ మళ్ళా వస్తే బాగుంటుంది కేసీఆర్ని మళ్లీ ప్రజలు రావాలని కోరుకుంటున్నారు కేసీఆర్ వస్తేనే మంచి జరుగుతుందని చెప్పి మీరు ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు కదా అసలు కేసీఆర్కి రావాలని ఉన్నదా రావాలని ఉంటే రెండు సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఎందుకుంటారు మీ ఇద్దరి రాజకీయ స్వార్థం కోసం భావభావమార్దులు చేస్తున్న ప్రాపగండా తప్పితుంది ఇంట్లో కొత్తగా ఏమున్నది ఉన్నది మీరు ఇండ్లు కట్టిస్తే మేము కట్టి మేము కూల్చినాము కనీసం సిగ్గుండాలు చెప్పుకోవడానికి హైదరాబాద్లో ఎన్ని ఇల్లు కట్టించి మీరు ఒకటే గతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పింది మీరు కట్టించిన ఊర్లలో మీరు ఓట్లు అడగండి ఎన్ని కట్టిచ్చుంటారు జూబ్లీన్స్లో మీరు అసలు ఇంటికి కట్టించిండూబ్లీన్స్లో ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి కూల్చే సంస్కృతి మీది ప్రజల భూముల్ని ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టింది బీఆర్ఎస్ పార్టీ ఇలా హైడ్రా పేరు మీద అవినీతి పరుల భూములు కూలుస్తుంటే మీ గుండెల్లో గుబేలు పేదల ఎందుకు కూలిస్తే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది ఎంతకని అబద్దాలు ఆడతారు ఇక నేనంటున్న ఒక మాట మీరు కేసీఆర్తో ఒక స్టేట్మెంట్ బయటకు ఇప్పి నేను మళ్లీ రాజకీయాల్లో ఉంటా నేనే వస్తున్నా అందుకనే నా కొడుకును నా మా అల్లున్ని నేను ముందుకు దోచిన అందుకనే మా బిడ్డని ఎల్లగొట్టినా ఆముంటే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఏమనండి ఏదో వందమాగదుల చుట్టూ మీరిద్దరు చేరినట్టు మీరు మీరు మీకు డప్పులు కొట్టుకోవడం తప్పితే ఇంకొకటి మీ మాట మాట్లాడటం లేడు ఆ విషయం గమనంలోకి లేదు మీకు అసలు ఫస్ట్ కాబట్టి ఇంకా మీరు చేసిన అవినీతిని జనమేదో మర్చిపోతారని చెప్పి మామంతుల మీద ఏదో బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు మీ ముగ్గురు శాఖల్లో జరిగిన అవినీతే మూడు నుంచి నాలుగు లక్షల కోట్ల పైచీలకు జరిగింది ఒకవైపు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిండు మూడు లక్షల కోట్ల పైచీలకు అవినీతులు చేసిండ్రు తెలంగాణను తెగనమ్మడానికి కుట్రలు చేసిండ్రు అందుకనే ప్రజల్ని మిమ్మల్ని కూల్చిండ్రు ఆ విషయం మీకు బోధపడనంత కాలం అది మీకు తెలిసింది ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మిమ్మల్ని మైనర్ పార్ట్నర్గా చేసి ముప్పై తొమ్మిది సీట్లకు పడేసిండ్రు తర్వాత జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో మీకు సున్నా సీట్లు రావడమే కాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లో కంటోన్మెంట్ కూడా ఒడగొట్టినా కూడా ఈ కింద పడి కూడా పైకి లేచి పైన చేయబెట్టి నేనే గెలిచిన అనే రకం కాబట్టి మిమ్మల్ని ఎవరు కన్విన్స్ చేయలేదు కాబట్టి అలా కాంగ్రెస్ పార్టీ మీదనో కాంగ్రెస్ మంత్రుల మీదనో రేవంత్ రెడ్డి గారి మీదనో మీరు ఎలాంటి ఆరోపణలు చేసినా మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరుండరని తెలుసుకుంటే మంచిది